వాహనాలకు టోల్ మోత చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ప్రస్తుతం Andhra Pradesh ప్రభుత్వం కూడా జాతీయ రహదారులతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వ రహదారుల మీద కూడా టోల్ గేట్లు పెట్టే యోచనలో ఉంది, పెట్టబోతుంది, పెట్టాలని నిర్ణయం చేసింది. తొలి దశలో గోదావరి జిల్లాల్లో, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వ రహదారుల మీద కూడా టోల్ గేట్లు పెట్టబోతుంది. అదే సమయంలో రాష్ట్ర రహదారులు తోడుగా జాతీయ రహదారుల మీద ఉన్నటువంటి టోల్ గేట్లలో ప్రజల జేబులు కొల్లగొట్టే ప్రయత్నం సాగుతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి విధానాన్ని మార్చేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త విధానంతో toll gate ఎన్నిసార్లు దాటితే అన్నిసార్లు డబ్బులు చెల్లించేటువంటి పద్ధతికి శ్రీకారం చుట్టేశారు. కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగే నాలుగు టోల్ గేట్లు మినహా, అంటే ఒకటి కేసరా, హైదరాబాద్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నటువంటి కేసరా, రెండోది తిరుపతి వైపు వెళ్ళేటువంటి రోడ్లో మరొక 3 టోల్ గేట్లు మినహా మిగిలిన అన్ని టోల్ గేట్లలో ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు toll fee చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు దాపురించింది. ఉదాహరణకి గుంటూరులో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, మంగళగిరి ఇటు amaravati లో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఉదాహరణకి స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో ఎవరైనా ఒక పని చూసుకోవడానికి విశాఖపట్నం లేదంటే తిరుపతి నుంచి ఒకరు వచ్చి amaravati సెక్రటేరియట్లో వెలగపూడిలో ఒక పని చూసుకుని మళ్ళీ గుంటూరు వెళ్ళి కమిషనర్ కార్యాలయంలో మళ్ళీ పని చూసుకుని మళ్ళీ ఇటు వస్తే మంగళగిరి దగ్గర ఉన్నటువంటి కాజా దగ్గర ఉన్నటువంటి టోల్ గేట్ లో ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు toll fee కట్టాల్సి వస్తుంది. ఇప్పటి వరకు ఉన్న సిస్టమ్ ఏంటి? ఇటువైపు వెళ్ళి మళ్ళీ అటువైపు వస్తే 2 సార్లు చెల్లిస్తే సరిపోతుంది. 24 గంటల వ్యవధిలో మనం ఎన్నిసార్లు తిరిగినా toll gate అదనంగా భారం కాదు. కానీ ఇప్పుడు అట్టా కాదు, ఎన్నిసార్లు తిరిగితే అన్ని సార్లకి toll fee చెల్లించాల్సిందే. కేంద్ర ప్రభుత్వం కొత్త విధానం. విజయవాడ గుంటూరు మధ్య జాతీయ రహదారిపై కాజా వద్ద ఉన్న టోల్ ప్లాజాలో వాహనదారులు ఒక రోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ మోత మోగుతోంది. రాష్ట్రంలో ఉన్న 65 టోల్ ప్లాజాల్లో ఇదే పరిస్థితి. వీటి బీఓటీ గడువు ముగియడంతో అక్టోబర్ నుంచి కొత్త నిబంధన ప్రకారంగా టోల్ వసూళ్లు జరుగుతున్నాయి. సెప్టెంబర్ వరకు ఒకసారి వెళితే కారుకు 160, తిరుగు ప్రయాణంలో 80 చెల్లిస్తే సరిపోతుంది. 24 గంటల వ్యవధిలో ఎన్నిసార్లు తిరిగినా అవసరం ఉండేది కాదు. కానీ అక్టోబర్ నుంచి అమల్లోకి వచ్చినటువంటి కొత్త విధానం కారణంగా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కారణంగా ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు వసూలు చేస్తున్నారు. విజయవాడ గుంటూరు మధ్య నిత్యం వందల మంది వాహనాల్లో రాకపోకలు సాగిస్తుంటారు. వారిపై టోల్ రూపంలో తీవ్రమైనటువంటి ప్రభావం పడుతోంది. చాలా తీవ్రమైనటువంటి సమస్య కాబోతుంది. చాలా ఎక్కువగా మొత్తం జనం జేబులు కొల్లగొట్టేటువంటి రీతిలో ఈ టోల్ ఫీజుల భారం ఉండబోతోంది. ఇలాంటి టోల్ ఫీజుల భారం మొత్తం రాష్ట్రం అంతా అన్ని రోడ్లకి వర్తించే దానికోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.